అందరికీ నమస్కారం. నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాను, ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, ప్రస్తుత ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు, వీళ్ళిద్దరూ రహస్య మిత్రులు. వీళ్ళ మధ్యలో రహస్య ఒప్పందాలు ఉన్నాయని చెప్పి నేను ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాను. ఈరోజు కూడా అది బహిర్గతమైంది, మరోసారి రుజువైంది. మొన్న జరిగిన కౌన్సిల్ సమావేశంలో బడ్జెట్ ఆమోదించడానికి 100 కోట్ల బడ్జెట్కు ఆ రోజు అటు వైసీపీ కౌన్సిలర్లు కానీ ఎమ్మెల్యే కానీ రాకపోవడానికి కారణం ఏంటో ప్రజలే గమనిస్తూ ఉన్నారు. టీడీపీ కౌన్సిలర్లే కాకుండా వైసీపీ కౌన్సిలర్లు కానీ ఎమ్మెల్యే కానీ వీళ్ళు హాజరు కాలేదు. 100 కోట్ల బడ్జెట్ ఉన్న సమావేశం కూడా కేవలం కొద్ది నిమిషాల్లో ముగించేసి హుటాహుటిన వెళ్ళిపోవడానికి కారణం ఏంటో సమాధానం చెప్పాలి. ఎమ్మెల్యే గారు ఏ చిన్న సమావేశమైనా ఏ చిన్న మీటింగ్ అయినా ఆయన ఎంతో ఉత్సాహంగా పాల్గొని దాని గురించి పనిచేయాలని చెప్పి ఆయన ఎప్పుడు కోరుతారు. కానీ ఇంత ముఖ్యమైన సమావేశానికి 100 కోట్ల బడ్జెట్కు ఆయన ఈ కౌన్సిల్ సమావేశానికి హాజరు కాకుండా అన్నా క్యాంటీన్కు అలాగే షాపుల ఓపెనింగ్కు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే మీకు పురపాలక సంఘం అలాగే 100 కోట్ల బడ్జెట్ కంటే ఈ సమావేశం కంటే మీకు ఓపెనింగ్లు ముఖ్యమా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. అన్న క్యాంటీన్ కూడా, అన్న క్యాంటీన్ ఓపెన్ దాదాపుగా ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు వెళ్ళలేరు ఈయన? మొట్టమొదటిసారిగా ఆ రోజు వెళ్ళడంలో ఆంతర్యం ఏమిటి ప్రజలు గమనించాలా. ఎందుకంటే వీళ్లకు ఈ సమావేశానికి హాజరు కాకుండా హాజరైన వాళ్ళు కూడా కేవలం కొద్ది నిమిషాల్లో ఆమోదించడానికి కారణం ఏంటంటే పెట్రోల్ బంకులో అక్షరాల 1,23,00,000 రూపాయల అవినీతి జరిగిందని చెప్పి సాక్షాత్తు కమిషనర్ గారు ధృవీకరించారు. దీని గురించి ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. దీని గురించి చర్చ జరిగితే ఇద్దరికి కూడా డ్యామేజ్ జరుగుతుందనే ఉద్దేశంతో, ఇద్దరంటే రెండు పార్టీలకు కూడా డ్యామేజ్ జరుగుతుందనే ఉద్దేశంతో వీళ్ళు ఆ సభను హుటాహుటిన నిర్వహించి కొద్ది నిమిషాల్లోనే ముగించడానికి ఇదే కారణం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. 1,23,00,000 అవినీతి జరిగింది. కానీ ఇక్కడ మున్సిపాలిటీలో పనిచేసే వాళ్లకు వాళ్ళ పండగ పూట కూడా వాళ్లకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో మున్సిపాలిటీ ఉంది. కానీ ఇది ఒక కుటుంబ వ్యవహారంలా, కుటుంబ వ్యాపారం లాగా మార్చేసి 1,23,00,000 అప్పులు ఇచ్చేసి దానికి ఎటువంటి రికార్డు లేకుండా ఎటువంటి సంజాయిషి ఇవ్వలేని అధికారికి మళ్ళీ అక్కడే దాంట్లోనే పెట్టారు. దీంట్లో ఆంతర్యం ఏమిటో టీడీపీ కానీ వైసీపీ కానీ చెప్పాల్సిన అవసరం ఉంది. మేము ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పినాము, వీళ్ళ మధ్యలో అంతర్గత ఒప్పందాలు ఉన్నాయని చెప్పి. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నేను ఆహ్వానిస్తా ఉన్నాను, మీ ఇద్దరి మధ్యలో, టీడీపీ వైకాపా మధ్యలో రహస్య ఒప్పందాలు లేవని చెప్పి మీరు తెలియజేయాలంటే మీరు బహిరంగ చర్చకు రావాల్సిందే. అక్కడ మున్సిపాలిటీ పెట్రోల్ బంక్లో జరిగిన అవినీతి గురించి మీరు చర్చించాల్సిందే. 48 గంటలు మీకు సమయం ఇస్తూ ఉన్నాము. మీకు రహస్య ఒప్పందాలు లేవంటే మీరు మున్సిపాలిటీకి వచ్చి దీని మీద చర్చ పెట్టాలా, దీని గురించి చర్చ జరపాలా. ఎందుకంటే ప్రజాధనం ఇది. కేవలం ఒక సామాన్యుడు ఇంటి పన్ను ఒక 5,000 10,000 కట్టని పరిస్థితుల్లో వడ్డీల మీద వడ్డీలు వేసి, చక్ర వడ్డీలు వేసి ముక్కు పిండి లాగుతారే. ఈరోజు 1,23,00,000 రూపాయలు అప్పులు ఇచ్చినారు. వీళ్ళు 3-4 సంవత్సరాల నుంచి వీళ్ళు అప్పులు ఉన్నారు. వీళ్ళకు వడ్డీతో తీసుకుంటున్నారా, వడ్డీ లేకుండా తీసుకుంటున్నారా? ఇది ఎప్పుడు జమ చేస్తారో ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి నేను సూటిగా సవాల్ విసురుతా ఉన్నాను. 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఉన్న యువకులు మీకు బచ్చాగాలని అనిపిస్తే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీరు పోటీ చేస్తే 35 సంవత్సరాలు 40 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వయసు గల బచ్చాగాళ్ళందరూ నాకు ఓట్లు వేయొద్దు, మీ ఓట్లు అవసరం లేదని చెప్పే ధైర్యం మీకు ఉందా అని చెప్పి ఈ సందర్భంగా మీకు సూటిగా సవాల్ విసురుతా ఉన్నాను. లేదు, మీ అందరూ ఓట్లు కావాలి, అందరు వయసులో వాళ్ళు ఉన్న ఓట్లు మీకు కావాలంటే బచ్చాగాళ్ళు అడిగే క్వశ్చన్లకు కూడా మీరు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మాజీ ఎమ్మెల్యే గారు, ప్రజాస్వామ్య దేశం, మీరు సమాధానం చెప్పాలా? ఆ రోజు మీరు నియమించిన కమిషనర్లు కూడా సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఈ రోజు ఉంది. 2022 నుంచి ఈ రోజు వరకు దాదాపుగా 5-6 సంవత్సరాలు, ఈ 5-6 సంవత్సరాల్లో 2-3 సంవత్సరాలు వైకాపా పరిపాలించింది. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చి 2-3 సంవత్సరాలు అవుతా ఉంది. అంటే ఈ అవినీతి అనేది రెండు ప్రభుత్వాల హయాంలో కూడా జరిగింది. దీనికి టీడీపీ వైసీపీ ఇద్దరు బాధ్యులే, ఇద్దరు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ లేకుండా ప్రజలకు మభ్యపెట్టి ప్రజలకు ఇలాంటి సమాచారం తెలియజేయకుండా మీరు విచ్చలవిడిగా మీరు మీ రాజకీయ ప్రతాపాన్ని మీరు చూపిస్తా ఉన్నారు, మీ పనులు మీరు చేసుకుంటా ఉన్నారు. కానీ ఈ సమస్యలన్నీ గాలికి వదిలేసి ఈ అవినీతి జరిగిన దాని గురించి మీరు చర్చించకుండా, ఈ సమాచారం బయట రాకుండా మీరు ప్రజలకు తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. బచ్చాగాళ్ళని మీరు కౌన్సిలర్ అయింది దాదాపుగా నాకు తెలిసి 27 సంవత్సరాల్లో, 35-40 సంవత్సరాల లోపే మీరు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి చైర్మన్ కూడా అయినారు. అది మరవకండి. 35 సంవత్సరాలు వాళ్ళు, 40 సంవత్సరాలు బచ్చాగాళ్ళంటే ఓట్లు వేసే వాళ్ళు కూడా మీకు బచ్చాగాళ్ళేనా? 18 ఏళ్ళ ఉండేవాడు. ఇది సాక్షాత్తు మన రాజ్యాంగమే మనకు హక్కు ఇచ్చింది. 18 సంవత్సరాల తర్వాత అందరూ మేజర్ అని చెప్పి మీరేం సర్టిఫికేట్ ఇచ్చేది? బచ్చాలా బచ్చాలు కాదని ప్రజాక్షేత్రంలో ప్రజలు తేలుస్తారు. చైర్పర్సన్ గారి విషయానికి వస్తే ఆయన కులం కార్డు ఉపయోగిస్తారు. నేను బీసీ మహిళ కాబట్టి నాకు కమిషనర్ గారు నా మాట వినడం లేదని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ గారికి సూటిగా సవాల్ ఇస్తుంటా ఉన్నాను. ఎన్ని బీసీ వార్డులకు మీరు పర్యటించినారు? గత 4-5 సంవత్సరాల్లో మీరు బీసీ వార్డుల్లో చేసిన సేవా కార్యక్రమాలు ఏంటి? ఎంతమందికి చేనేతలకు మీరు లబ్ధి చేకూర్చున్నారు? ఎంతమంది బీసీలకు మీరు కొత్త పెన్షన్లు ఇప్పించగలిగినారు? మీ కమ్యూనిటీకి చేసిన మీరు పనులేంటి, అభివృద్ధి ఏంటో తెలియజేయండి. అలాగే ఒక చైర్పర్సన్కు నెలకు 15,000 రూపాయలు గౌరవ వేతనం వస్తుంది. వైస్ చైర్మన్లకు 7,500 వస్తుంది. అలాగే ప్రతి కౌన్సిలర్కు 3,500 రూపాయలు వస్తాయి. ఇవన్నీ ఎందుకయ్యా? ప్రజాధనం ఉపయోగించేటప్పుడు, ప్రజల సొమ్ము తీసుకునేటప్పుడు కనీసం అక్కడ మీటింగ్లో 10 నిమిషాలు కూడా కూర్చునే మాట్లాడే ఓపిక మనకు లేకుంటే ఎట్లా? ప్రతి నెల దాదాపుగా 30 నుంచి 40 వేల రూపాయలు ఇస్తారు. ఎందుకంటే ప్రొద్దుటూరు పట్టణంలో పర్యటించడానికి ఏమన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యలు కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ఉపయోగపడాలని చెప్పి పొందుపరిచారు. కానీ ఏ రోజు చైర్పర్సన్ గారు బీసీ వార్డులకు కానీ లేకుంటే ప్రొద్దుటూరు పట్టణంలో ఏ రోజు పర్యటించినారో, ఏ సమస్యలు పరిష్కరించారో సమాధానం ఇవ్వండి. ఇవన్నీ లేకుండా కేవలం రాజకీయ స్వలాభం కోసం మీరు రాజకీయంగా మా పై చేయి అని చెప్పి చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పనిచ్చి టీడీపీ కానీ వైసీపీ కానీ ప్రొద్దుటూరు ప్రజల అభివృద్ధి గురించి కానీ ప్రొద్దుటూరు పట్టణ అభివృద్ధి గురించి కానీ మీరు మాట్లాడకపోవడం చాలా దౌర్భాగ్యం. మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మున్సిపాలిటీ పెట్రోల్ పంపులో జరిగిన 1,23,00,000 అవినీతిని, దీని గురించి మీరు ఏం చర్యలు తీసుకున్నారో, రాబో రోజుల్లో ఏం చర్యలు తీసుకుంటారో ప్రజలకు సమాధానం ఇవ్వాలా.
దీని మీద బహిరంగ చర్చ జరగాల. ఒక సామాన్యుడు పన్ను కట్టకుంటే ఆ పన్నుకు వడ్డీలు, వడ్డీల మీద చక్ర వడ్డీలు వేసి ముక్కు పిండి వసూలు చేస్తారే. ఈరోజు 1 కోటి 23 లక్షలకు నెలకు వడ్డీ ఎంత అవుతుంది? ఈ డబ్బు అసలు అప్పులు ఇవ్వమని చెప్పి ఎవరు చెప్పినారు? దీని గురించి సమగ్ర విచారణ జరపాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ పెట్రోల్ పంపులో అటు వైకాపా ప్రభుత్వంలో కానీ ఇటు టిడిపి ప్రభుత్వంలో కానీ రెండు ప్రభుత్వాల్లో కూడా ఈ అవినీతి జరిగింది కాబట్టి అటు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కానీ, ప్రస్తుత ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి గారు కానీ దీని మీద సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రజలకు మీరు దీని గురించి సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. లేదు మీరు ఇవ్వరంటే మీ విఘ్నతకే వదిలేస్తా ఉన్నాము. ప్రజలు కూడా మీరు మీ చీకటి ఒప్పందాలు గమనిస్తూ ఉన్నారు. సరైన సమయంలో సరైన విధంగా మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.